ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి స్వరం ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్స్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యం ధ్యానించుకుందాం. రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం చదువుతాను, మీరు ఆలకించండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. ఈరోజు దేవుడు చెప్తున్నా, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, భయపడుతున్నావంటే, భయము నీలోని ఉందంటే పాపము ఇంకా లోకములో జీవిస్తున్నావు లెక్క. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. ఇంకా భయము అనేది నీలోని ఉందంటే ఇంకా లోకంలోనే ఉన్నావు లెక్క. పరిశుద్ధాత్మ అనుభవంలోకి నువ్వు రాలేదు. దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు దినదినము నూతన హృదయాన్ని ఆయన మనకి వాత్సల్యత మనకి అనుగ్రహిస్తున్నాడు. దినదినం ఆయన కృప దినదినము అధికమవుతుంది. ఈరోజు క్రీస్తు యేసు నుందున్న వారికి ఇక్కడ దేవుని, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. నిజంగానే చెప్తున్నా, ప్రభువైన యేసు క్రీస్తును ఆయన ప్రేమ, ఆయన కనికరం, ఆయన దయ, ఇవన్నీ ప్రభు కోసము నువ్వు తెలుసుకుంటే, పరిశుద్ధాత్ముడు నిజంగా నీలోని నివాసం చేస్తున్నాడంటే నువ్వు దేనికి నువ్వు భయపడవు. నీకు అప్పులున్నాయా? అప్పులు తీరుస్తాడు. నీవు ఏ బాధలున్నా అన్నిట్లోని అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తాడు. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసు క్రీస్తు. భయపడుతున్నావంటే ఇంకా ఈ బైబిల్ కోసము పరిశుద్ధాత్ముడు మనతోని స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 18, 19 వచనాలు చదువుదాం.
దేవుడికి స్తోత్రం. ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వసించలేదు కనుక వారికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడును. ఇక్కడ దేవుని వాక్యం ఏడు సెలవిస్తుందంటే, ఆయన యందు విశ్వాసముంచు వారికి తీర్పు తీర్చబడదు. అంటే యేసు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, కాబట్టి క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. అంటే ఇప్పుడు భయము అనేది దుష్టుడిది. బైబిల్లోని ప్రతిరోజు దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రతిరోజు, ప్రతి 365 సార్లు బైబిల్లో భయపడద్దు, భయపడద్దు అని దేవుడు చెప్తున్నాడు మనతోనే. ఈరోజు భయపడుతున్నామంటే అంటే క్రీస్తు యేసు నందులోని లేవు. క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. ఆయన నామముయందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో నిత్య జీవం మనకి ప్రసాదిస్తున్నాడు దేవుడు. అంటే ప్రభు అంటే ఇక్కడ ఆయన నామము యందు, యేసు యందు విశ్వాసం ఉంచితే మనకి తీర్పు లేదు. ఎందుకంటే ఈ భూలోకములో ఉన్నప్పుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించాం కాబట్టి, ఆయన అమూల్యమైన రక్తంతో మనల్ని కడిగాడు కాబట్టి ఆ పరిశుద్ధమైన రక్తము మనల్ని పవిత్రంగా చేస్తుంది. ఆ అమూల్యమైన రక్తం, పరిశుద్ధమైన రక్తం, యేసయ్య రక్తం నిన్ను పవిత్రముగా చేస్తుంది. నీ మనస్సాక్షి మంచి మనస్సాక్షి కలిగజేస్తాడు. ఆ అమూల్యమైన రక్తంతో నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొందుతావో, ఆయన యందు విశ్వాసం ఉంచుతావో, పరిశుద్ధాత్మ దేవుడు నీలోని నివాసం చేస్తూ భయపడద్దు. నువ్వు భయపడుతున్నావంటే ఒకసారి అధైర్యము, ఈ లోకంలో జీవిస్తున్నాం, అధైర్యం వచ్చినప్పుడు దేవుడు ఆదరణకర్తగా మన దేవుడు ఆదరించి, బలపరిచి, స్థిరపరిచి నిత్య జీవానికి నడిపిస్తాడు. ఈరోజు మన జీవితాల్లోని కృంగిపోతున్నామంటే మన ప్రభువైన యేసుక్రీస్తుని సరైన విధానాల్లో నువ్వు తెలుసుకోవట్లేదు. అంటే బాధలు, కష్టాలు అందరికీ ఉంటాయి, కానీ ప్రభు నమ్ముకున్న వారికి కష్టాలు వేరు. ఎందుకంటే ఆ ఆనందం వేరు. శ్రమ వచ్చినా, అవమానం వచ్చినా, నిందలు వచ్చినా నాకన్నా ముందు ప్రభువుకు వస్తాయి. ఎందుకంటే ఆయనలో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 5:24 చదువుదాం. యోహాను సువార్త 15:4 ఒకసారి చూద్దాం. 15 అధ్యాయం 4 వచనం చదువుదాం. యోహాను సువార్త 15:4 చదువుతాను, మీరు ఆలకించండి. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలుచుదును. తీగలు ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో అలాగునే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. ఈరోజు నేను చెప్తున్నా, క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. అంటే ప్రభు యందు ఎవరైతే ఉంటారో ఏ శిక్ష విధి లేదు. అమూల్యమైన రక్తంతో మనల్ని కడిగాడు. నువ్వెంత ఈరోజు దేవుడు ఈ చిన్న అవకాశం ఇస్తున్నాడు. ఎంత ఘోర పాపి అయినా, ఎలాంటి వ్యక్తినైనా యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపుల్ని రక్షించుటకు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈరోజు నేను చెప్తున్నాను, ఎవరి యందు ప్రభు యందు విశ్వాసం ఉంచితే ఏ శిక్ష విధి లేదు. ఈ భూలోకములో ప్రభు యందు విశ్వాసం ఉంచ కాబట్టి మనకి రెండో మరణము లేదు. మొదటి మరణం అందరికీ ఉంటుంది, కానీ రెండో మరణము మనకి లేదు. అక్కడ తీర్పు లేదు. ఎందుకంటే ఆయన రక్తములో కడగబడ, అమూల్యమైన రక్తము యందు, ఆ పరిశుద్ధమైన రక్తము మనల్ని పవిత్రంగా చేసింది యేసయ్య రక్తం. ఈరోజు క్రీస్తు యేసు నందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. ఈరోజు చెప్తున్నా, నువ్వు ఎంత ఘోర పాపివైనా దేవుడు పిలుస్తున్నాడు నిన్ను. దేవుడు ఈ సమయం దేవుడు ఇస్తున్నాడంటే నువ్వు మారు మనసు పొందుతావని దేవుడు ఈ సమయాన్ని ఇస్తున్నాడు. ఇంకా నువ్వు టీవీలోని, ఇంకా లోకంలోని, ఇంకా దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. ఇంకా లోకంలో జీవిస్తున్నావు, మారు మనసు పొందు. యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, ప్రభు వాక్యం సెలవిస్తుంది, లోకమంతా ఆ ప్రభు దగ్గర ఒక స్త్రీ వచ్చి మొరపెడుతుంది. లోకమంతా రాళ్ళతో కొడుతున్నారు. ఒక వ్యభిచారైన స్త్రీ రాళ్ళతో కొడతప్పుడు అందరూ రాళ్ళతో కొట్టి చంపుతూ, మోషే ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచార స్త్రీ రాళ్ళతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెప్తుంది. యేసుక్రీస్తు అన్నాడు, మీలోని పాపము లేనివాడు రాళ్ళతో కొట్టండి అని యేసు ప్రభు చెప్పాడు. అందరిలో పాపం ఉంది, కానీ రాళ్ళని అక్కడ పడేసి ఎవరి పాపాలు రాస్తున్నాడు ప్రభు. ఆ ఇసుకలోని ఎవరి పాపాలు రాస్తున్నప్పుడు రాళ్ళని అక్కడ పడేసి అందరూ వెళ్ళిపోయారు. కానీ ప్రభు ఒక్కడే అక్కడ నిలిచి ఉన్నాడు. ప్రభు ఏంటంటున్నాడంటే, అమ్మా, ఇక్కడి నుంచి నువ్వు పాపం చేయొద్దు అని విడిచిపెట్టాడు ఒక వ్యభిచారిణి స్త్రీ. ఈరోజు అమ్మా అనేది ఎంత మీనింగ్. యేసు ప్రభు నువ్వెంత ఘోర పాపమైనా ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు ఎంత ఘోర పాపివైన దేవుడు ఈ సమయం దేవుడు ఇస్తున్నాడంటే ఆ సమయాన్ని నువ్వు యూజింగ్ చేసుకో. దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు. మారు మనసు పొందు, పశ్చాత్తాపమడుగు. రెండు చేతులెత్తి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయం ఇంకా లేదు. యేసు ప్రభు త్వరలోనే రానే ఉన్నాడు. ఎక్కడ పాపము పెరుగుతుందో అక్కడ భూకంపాలు, వరదలు వస్తున్నాయి. మీరు గమనించారు, రాకడ సమయం దగ్గర పడుతుంది. ఇంకా ప్రేమ చల్లారిపోతుంది. ఏ కుటుంబంలో ప్రేమ లేదు, కనికరం లేదు, దయ లేదు. ఈరోజు చెప్తున్న పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజే రక్షణ దినం. ఈ సమయమే దేవుడు ఇచ్చిన సమయము. రక్షణ పొంది ఆయన నామం యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో తీర్పు లేదు. క్రీస్తు యేసు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈ సమయం దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈ యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో వాళ్ళందరూ, నువ్వు ఎంత ఘోర పాపమైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీ సమస్యలు, నీ పాపమంతా నీ అమూల్యమైన యేసు రక్తం, ఆ కలువరిలో చిందించిన రక్తం నీ పాపమంతా కడిగేస్తున్నాడు. మారు మనసు పొందితే యేసయ్య నీ జీవితంలోకి రావాలని రెడీగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకు, ఆయన ఆత్మదేవుడే ఉన్నాడు కాబట్టి ఆయన నువ్వు ఆహ్వానిస్తే యేసయ్య నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని నూతనపరిచి నిన్ను స్థిరపరిచి నిత్య జీవానికి నడిపిస్తున్నాడు. క్రీస్తు యేసు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎంతమంది అయితే యేసు యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ రక్షణ ఉచితంగా దేవుడు అనుగ్రహిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపుకోవాలా. ప్రార్థన వాక్యములో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ఆత్మ నిన్ను జీవములోకి నడిపిస్తుంది. పరిశుద్ధాత్ముడు నీలోకి ఎప్పుడైతే వస్తాడో నువ్వు ఆ క్రీస్తు యేసునందు ఉన్నవారికి ఏ శిక్ష విధి లేదు. పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడితే నువ్వు దేనికి నువ్వు భయపడవు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఆలకిస్తున్నారు ఈ వాక్యం, ప్రభువా ప్రతి బిడ్డలో నూరంతలుగా ఫలించేలా కృప అనుగ్రహించయ్యా. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం. ప్రభా, ఈ వాక్యం ద్వారా మాట్లాడే విధానం బట్టి నీకే స్తోత్రాలు తండ్రి. నాతో మాట్లాడే విధానం బట్టి నీకే స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ వాక్యం ఆలకిస్తున్నారు అందరి జీవితంలోకి ప్రభా నీ ఆత్మని పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రభా రక్షణ మార్గంలో నడిపించి రక్షించి కాపాడయ్యా. ప్రభా, ఏ బాధలతో ఉన్నారో, ఏ కష్టాలతో ఉన్నారో ప్రభా, అప్పులతోని ప్రభా ఆ తండ్రి అప్పులన్నీ తీర్చేయ్యా. ఆ కష్టాల నుంచి విడిపించు తండ్రి. ప్రభా, అవమానాల నుంచి విడిపించు తండ్రి. నువ్వే ఆదరించి బలపరిచి సహాయం చే తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ కృపతో నింపు తండ్రి. దేవా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఆలకిస్తున్నారో అందరినీ రక్షణ మార్గం నడిపించి ఈ వాక్యము ప్రతి హృదయములో నూరంతలుగా ఫలించేలాగా అనుగ్రహించి సహాయం చేతండి. యేసు క్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకి సకల పరిశుద్ధులకి యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.